హాయ్, హలో, నమస్తే, welcome back to my channel TenuguMamathavlogs. ఈరోజు మనం చేయబోయే స్పెషల్ జొన్నపిండి dosa. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి. ముందు ఏది చేయాల్సిన ఏది నానబెట్టాల్సిన అవసరం లేకుండా అప్పటికప్పుడు పిల్లలకి ఒక 5 మినిట్స్లో జొన్నపిండి తయారు చేసి మనం చేసేయచ్చు. ముందుగా మిక్సీ జార్లో ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకోవాలి. దాన్ని కొంచెం పౌడర్ లాగా చేసి తర్వాత దాంట్లోనే కొద్దిగా వాటర్ వేసి మనం మెత్త పిండిలాగా పట్టుకోవాలి. ఇది మెత్తగా అయిన తర్వాత దాంట్లోనే మనం ఏ గ్లాస్తో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో జొన్నపిండి తీసుకోవాలి సమానంగా. తీసుకొని అది కూడా అందులోనే వేసి కొన్ని వాటర్ వేసి మెత్తగా పట్టేసుకోవాలి. ఇలా ఉండాలి. ఇది గట్టిగా ఉంది కాబట్టి దాంట్లో వాటర్ వేసుకొని మనం పలచగా చేసుకోవాలి పిండిని. తర్వాత దీంట్లో కొద్దిగా వంట సోడా, తగినంత సాల్ట్ వేసి కలపాలి. ఉండలు లేకుండా మంచిగా కలిపి పెట్టుకోవాలండి. అయినా ఉండలేము ఉండే, మనం మిక్సీ జార్లో ఫస్టే మిక్సీ బాగా పట్టుకుంటాం కాబట్టి ఉండలేము ఉండయి. తర్వాత dosa ప్యాన్ పెట్టుకొని దానిపైన దోశలాగా వేసేయడమే. ఇక చాలా బాగా వస్తుంది క్రిస్పీగా. చూడండి ఎంత బాగా వచ్చిందో dosa. మనకు మెత్తగా కూడా ఏది ఉండదు, క్రిస్పీగా ఉంటుంది. దీన్ని పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. అంతే, ఇక జొన్నపిండి dosa రెడీ.